పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి జలాలను కృష్ణా డెల్టాకు తరలించే బృహత్తర కార్యక్రమానికి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు శ్రీకారం చుట్టారు. ఇవాళ ఉదయం స్విచ్ ఆన్ చేసి మూడు పంపుల ద్వారా గోదావరి జలాలను విడుదల చేశారు. తాడిపూడి, పురుషోత్తపట్నం, పుష్కర్ ఎత్తిపోతల నుంచి కూడా గోదావరి జలాలను ఆయన విడుదల చేశారు. గోదావరి జలాల తరలింపుపై మరింత సమాచారం పట్టిసీమ నుంచి మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ఒకే రోజు నాలుగు ఎత్తిపోతల పథకాల నుండి గోదావరి జలాలను విడుదల చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈరోజు పోలవరం సమీపంలో ఉన్నటువంటి పట్టిసీమ ఎత్తిపోతల నుండి పోలవరం కుడి కాలువ ద్వారా గోదావరి జలాలను ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్విచ్ ఆన్ చేసి ఈ నీటిని అయితే విడుదల చేశారు. ప్రస్తుతం మనం పట్టిసీమ ఎత్తిపోతల పథకం పంపింగ్ వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా గోదావరి జలాలను గోదావరి నుంచి కూడా రెండు పంపుల ద్వారా కూడా ప్రస్తుతం ఈ కుడి కాలువలోకి ప్రస్తుతం విడుదల చేశారు. ఆ గోదావరి పరవళ్లు తొక్కుతూ కూడా ప్రస్తుతం కుడి కాలువ ద్వారా దిగువకు వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటు కృష్ణా జిల్లా కృష్ణా డెల్టా ప్రాంతానికి దాదాపు ఏడు వేల క్యూసెక్కుల జలాలు ప్రతి రోజుకి పంపించే విధంగా మొత్తం అత్యధికంగా ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కుల జలాలు పంపించే విధంగా కూడా ఈరోజు ఈ స్విచ్ ఆన్ చేసి మంత్రి నిమ్మల రామానాయుడు, జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, మరోవైపు ఉంగుటూరు ఎమ్మెల్యే పసుమట్ల ధర్మరాజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఏడాది ఈ సీజన్లో తొలిసారి ఈ పట్టిసీమని స్విచ్ ఆన్ చేశారు కాబట్టి ముందుగా ప్రత్యేక పూజలు చేసి మంత్రి నిమ్మల రామానాయుడు కూడా ఈ స్విచ్ ఆన్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం గోదావరి జిల్లాలో పరవళ్లు తొక్కుతూ దిగువకు ప్రవహిస్తుంది. అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గోపాలపురం, దెందులూరు నియోజకవర్గం, అలాగే దిగువనటువంటి అటు నూజివీడు, మైలవరం నియోజకవర్గాల మీదుగా ఇబ్రహీంపట్నం వరకు కూడా అటు కృష్ణానది వరకు కూడా పరవళ్లు తొక్కుతూ వెళ్తుంది. దీని ద్వారా అటు కృష్ణా డెల్టాలో కూడా దాదాపు లక్షలాది ఎకరాలకు ఆ సాగునీరు అందించడంతో పాటు త్రాగునీరు అందించేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఏటా కూడా ఏదైతే సాగునీరు సక్రమంగా లేని సందర్భంలో అటు కృష్ణా డెల్టాకు ఎగువ నుంచి సరైన సమయంలో నీరు రాకపోతే కనుక ఈ ఖరీఫ్ సీజన్లో రైతులకు ఎంతో మేలు చేకూర్చే విధంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోయినప్పటికీ కూడా ఆ కుడి కాలువ ద్వారా కూడా ఈ నది జలాలను వాడుకునే విధంగా కూడా ఈ పట్టిసీమను రూపొందించారు. గతంలో చంద్రబాబు హయాంలో రూపొందించిన ఈ ప్రాజెక్టు ద్వారా మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు సీఎం కావడంతో ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా కూడా ఈరోజు దిగువకు నీటిని విడుదల చేసిన పరిస్థితి కూడా ఉంది. ఇంతేకాకుండా అటు ఎడమ కాలువ ద్వారా అటు విశాఖ స్టీల్ ప్లాంట్ వరకు ఆ సాగు నీటిని పంపించే విధంగా, అలాగే విశాఖలో తాగునీటి అవసరాలకు పంపించే విధంగా పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి ఫేజ్ వన్, ఫేజ్ టూ నుంచి కూడా ఎత్తిపోతల ద్వారా కూడా గోదావరి జలాలను ఇదే రోజు మంత్రి నిమ్మల రామానాయుడు కూడా స్విచ్ ఆన్ చేసి పంపిణీ చేస్తున్నారు. అలాగే తాడిపూడి ఎత్తిపోతల పథకం నుంచి కూడా ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి కొవ్వూరు, గోపాలపురం నియోజకవర్గాల్లో వేలాది ఎకరాల రైతులకు అక్కడ ఉన్నటువంటి ఆ సాగునీరు అందించే విధంగా కూడా తాడిపూడి ఎత్తిపోతల పథకాన్ని, అలాగే పుష్కర ఎత్తిపోతల పథకాన్ని కూడా స్విచ్ ఆన్ చేసి ఈరోజు ఒకే రోజు మొత్తం నాలుగు ఎత్తిపోతల పథకాల నుంచి కూడా గోదావరి జలాలను విడుదల చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే నదుల అనుసంధానం అంటూ కూడా పెద్ద ఎత్తున చంద్రబాబు ముందు నుంచి కూడా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. ఈ గోదావరి జలాలు కుడి ఎడమ కాలువల ద్వారా అక్కడ ఉన్నటువంటి తీర ప్రాంతాలకు వెళ్ళడంతో పాటు సాగునీటితో పాటు తాగునీటి అవసరాలు కూడా తీర్చే విధంగా ముందస్తుగానే ప్లాన్ చేసుకునే విధంగా ఈరోజు ఈ పథకాలన్నింటినీ కూడా మంత్రి నిమ్మల రామానాయుడు చేతుల మీదుగా స్విచ్ ఆన్ చేయడం అయితే జరిగింది. ఓవరాల్గా ఖరీఫ్ సీజన్ కూడా ప్రారంభమైంది. అక్కడక్కడ సాగునీటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అటువంటి ఇబ్బందులన్నీ కూడా పరిష్కరించే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేసిందని కూడా చెప్పుకోవచ్చు. కృష్ణా డెల్టాకు తరలించడం ద్వారా శ్రీశైలం డ్యామ్ నుంచి రావాల్సినటువంటి నీటిని అక్కడే ఒడిసిపట్టి రాయలసీమకు ఆ జలాలు కూడా అందించేటువంటి అవకాశం ఈ పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా కూడా లభిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఇరవై నాలుగు పంపుల్లో కూడా కేవలం రెండు పంపుల ద్వారా కూడా ఈ నీటిని విడుదల చేస్తున్నారు. ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కుల జలాలు ఇరవై నాలుగు గంటల చొప్పున విడుదల చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దాదాపు మరింత గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి క్రమేపీ ప్రస్తుతం యాభై వేల క్యూసెక్కులకు పైగా ఎగువ నుంచి దిగువకు పోలవరం స్పిల్వే ద్వారా వస్తుంది. కాబట్టి క్రమేపీ పెరుగుతున్న కొద్దీ కూడా పంపులను పెంచి పూర్తి చివరి ఆయకట్టు వరకు కూడా సాగునీరు వెళ్లే విధంగా అటు ఇరిగేషన్ అధికారులు కూడా చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అనేక చోట్ల పోలవరం కుడి కాలువలో కానీ, ప్రధానంగా సాగునీటి కాలువల్లో కానీ ఇంకా పూడికతీత పనులు చేపట్టకపోవడం వల్ల కాస్త ఏదైతే సాగునీరు సక్రమంగా పారుదల జరిగేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి తక్షణమే ఇరిగేషన్ వ్యవస్థ కూడా వాటిని సక్రమంగా కూడా బాగు చేయాలంటూ రైతులు కూడా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కనిపిస్తుంది. ఇక్కడ ఇది ఇక్కడ తాజా సమాచారం. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Pattiseema ఎత్తిపోతల నుంచి.